తెలుగుదేశం, బీజేపీ, జనసేన ఉమ్మడి అభ్యర్థిగా శ్రీ దామచర్ల జనార్దన్ గారు ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్న సందర్భంగా ముప్పై రెండు డివిజన్ గద్దలగుంటలో ఇంటింటి ప్రచారంలో తెలుగుదేశం సీనియర్ నాయకులు మరియు డివిజన్ ఇన్ఛార్జ్ ఆరిగ శంకర్రావు గారి ఆధ్వర్యంలో పాల్గొన్న జనసేన నాయకులు కొల్లా హనుమంతరావు గారు, చెంగల్శెట్టి రాఘవ గారు, చెంగల్శెట్టి సుధాకర్ గారు, చెంగల్శెట్టి అశోక్ గారు మరియు తెలుగుదేశం నాయకులు మన్నేపల్లి హరికృష్ణ గారు, ఆరిగ రాఘవనాయుడు గారు, పర్రే రామయ్య గారు, కొల్లాబత్తి ప్రసాద్ గారు, దండే వెంకటేశ్వరరావు గారు, మంచి కలపాటి సునీల్ గారు పాల్గొనడం జరిగింది.
రెడీ సార్, చెప్పండి సార్.
నమస్తే, అందరికీ నమస్కారాలు అండి. ఇప్పుడు గద్దలగుంట ముప్పై రెండవ వార్డులో డోర్ టు డోర్ క్యాన్వాస్ జరుగుతుంది. ఇక్కడ జరుగుతున్న క్యాన్వాస్లో అందరూ కూడా ఒకే విషయాన్ని మనకి పూర్తి స్థాయిలో కూలంకషంగా తెలియజేశారు. ప్రతి ఓటర్ కూడా ప్రతి ఓటర్ కూడా అడిగేది కూడా కోరుకునేది ఒకటే, అది విద్య, వైద్యము, మౌలిక వసతులు, ఉపాధి, అంటే యువతకు ఉపాధి. ఈ నాలుగు పారామీటర్స్తో కానీ ఈ ప్రభుత్వం, రాబోయే ప్రభుత్వము నిబద్ధతతో వర్క్ చేసి ప్రజలందరినీ ఓట్లు సంపాదించగలిగితే ఈ రాష్ట్రం ఆటోమేటిక్గా అభివృద్ధి చెందుతుంది. ఇక ఇతరత్ర ఉన్న వ్యవహారాలన్నీ కూడా తర్వాత దాంతో ఇంక్లూడ్ అయిపోయి డెవలప్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని మెరుగుపరుస్తుంది. సమర్థవంతమైన పరిపాలనా విధానాన్ని కేవలం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ యొక్క శ్రేణులతో మాత్రమే జరుగుతుంది ఈ ఆంధ్ర రాష్ట్రంలో. ఈ ఆంధ్ర రాష్ట్ర యొక్క అభివృద్ధి దశ దిశ కూడా ఈ ముగ్గురు యొక్క వ్యక్తిత్వంతోనూ, వాళ్ళ విధి విధానాలతోనూ, వాళ్ళ యొక్క రాజకీయ అనుభవంతోనూ, వాళ్ళ ప్రజల్లో ఉండే కలుపుకునే కలుపుకొని కలిసి పనిచేసే విధానంతో ముడిపడి ఉంటాయని ప్రతి ఒక్క ఓటర్ కూడా కోరుకుంటున్నారు. అదేవిధంగా ప్రతి ఒక్క ఓటర్ యొక్క ఆశలు, ఆశయాల్ని నెరవేర్చడానికి అధిష్టానం కూడా పూర్తి స్థాయిలో ఉంది. అందువలన పవన్ కళ్యాణ్ మరియు చంద్రబాబు నాయుడు గారు బలపరిచినటువంటి ఇక్కడ దామచర్ల జనార్దన్ గారి యొక్క నాయకత్వం వర్ధిల్లుతుంది. వారి అఖండ మెజార్టీతో గెలుస్తారని ప్రజలందరూ కూడా ఆశాభావం వ్యక్తపరుస్తున్నారు.
ముప్పై ముప్పై రెండో డివిజన్లో గత వారం రోజుల నుంచి జనార్దన్ గారి గెలుపు కోసం, మన ముప్పై రెండో డివిజన్ అభివృద్ధి కోసం ప్రతి ఇంటికి తెలుగుదేశం కార్యకర్తలను, అదేవిధంగా జనసేన, బీజేపీ కార్యకర్తలను ఇంటింటికి తిరిగి జనార్దన్ గారి గెలుపు కోసం, చంద్రబాబు నాయుడు గారిని సీఎం చేయడం కోసం, మన యొక్క రాష్ట్రాన్ని బాగుపరుచుకోవడం కోసం మేము ప్రతి ఇంటికి వెళ్ళి ఈ యొక్క వాళ్ళు పెట్టిన పథకాలని, ఈ సూపర్ సిక్స్ కానివ్వండి, రెండోది శంఖారావం కానివ్వండి, వీటన్నిటిని వివరిస్తూ డోర్ టు డోరు మేము క్యాంపెయిన్ చేస్తున్నాము. జనార్దన్ గారు ప్రతి ఇంట్లో కూడా జనార్దన్ గారికి మేము ఓటేస్తామయ్యా, మన అభివృద్ధికి ప్రదాత జనార్దన్ గారు అంటే, వాళ్ళ కుటుంబం అంటే విద్యా ప్రదాత వాళ్ళ తాత అయితే, మన ఒంగోలు నియోజకవర్గం డెవలప్మెంట్ ప్రదాత మన జనార్దన్ గారు అని చెప్పి మాకు వాళ్ళు చెబుతున్నారు. ఏ మేము కలిసి ఇంటింటికి వెళ్ళినప్పుడు వాళ్ళు చెప్తున్న మాటలు ప్రతి ఒక్క చాటకి వెళ్తే మన గెలుపు దాదాపు ముప్పై నలభై ఏళ్ళు మెజార్టీతో గెలుస్తామనేది ఒక ధీమా కూడా మాకు అర్థమవుతుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా జనసేన పార్టీ వారికి, బీజేపీ పార్టీ వారికి నా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఈ విజయం మన చేతికొచ్చే వరకు అందరం కష్టపడి కృషి చేసి జనార్దన్ గారికి మనం గెలుపుని ఆ వాళ్ళ కుటుంబానికి మనం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
ఆ, జగన్ చేసిన అవినీతి అంటే చంద్రబాబు నాయుడు కాలంలో ఫ్రీగా దొరికే ఇసుక ఇప్పుడు అసలు దొరకట్లేదు.
ఉమ్,
ఆ లిక్కర్ కూడా అంత కల్తీ వస్తుందని అంటున్నారు. చాలా మంది చనిపోయారు అంటున్నారు. చాలా మంది కిడ్నీస్ ఫెయిల్ అయ్యి, లివర్ ఫెయిల్ అయ్యి చనిపోయారని చెప్పి తెలిసింది.
ఉమ్,
ఇంకా ఇవి అతను లిక్కర్ని బ్యాన్ చేస్తాను అన్నాడు. యాక్చువల్లీ అతను అసలు బ్యాన్ చేయలేదు. ఎందుకు బ్యాన్ చేయలేదు అనేది అతనికే తెలియాలి. ఓట్లు అడగను అన్నాడు, కానీ ఓట్లు అడగటానికి అని చెప్పి ఆయన రావట్లేదు, వాళ్ళ వాళ్ళు మాత్రమే పంపిస్తున్నాడు.
ఉమ్, ఉమ్,
అప్పట్లో ప్రజల మధ్య తిరిగినోడు ఇప్పుడు పరదాలు కట్టుకొని తిరుగుతున్నాడు.
ఉమ్, ఉమ్,
ఇంకా చెప్పాలి అంటే ఇంకా మాకు నోటిఫికేషన్ల గురించి వస్తే మాత్రం జీరో నోటిఫికేషన్స్.
ఉమ్,
లాస్ట్ టైము ఇటీవల ఎగ్జామ్ జరిగింది, గ్రూప్ వన్ కూడా నిక్ ఆఫ్ మూమెంట్లో రిలీజ్ చేశారు. దానికి నేను అప్లై చేసి కూడా దానికి ప్రిపేర్ అవ్వలేక నేను వెళ్ళలేదు ఎగ్జామ్కి.
అవును. ఉమ్,
ఇంకా లీగల్గా తీసుకుంటే ఏపీపీ నోటిఫికేషన్స్ కోసం మేము ఎంతో ఎదురు చూస్తున్నాం.
ఉమ్,
అది దొరకకే అది రాలేదని మేము group one group two apply చేసుకున్నాం. గ్రూప్ టూ మాత్రమే రాశాను.
ఉమ్,
చాలా కష్టం ఇచ్చారు పేపర్, అవుట్ ఆఫ్ సిలబస్, చాలా డేంజరస్గా కూడా ఉంది. ఫస్ట్ అసలు ఆశ్చర్యపోయాం మేమైతే అటువంటి పేపర్ని.
ఉమ్,
ఇంకా యూత్ పరంగా అయితే మాత్రం చాలా నష్టం చేశాడు యూత్కి, చాలా నష్టం చేశాడు. ఎంత ఎంత నష్టం అనేది చెప్పలేమన్నమాట.
ఉమ్.
చాలా చాలా నష్టం మాత్రం మా యూత్కి జరిగింది. జాబ్స్ లేవు, వాలంటీర్ జాబ్స్ అనేవి మా మేము చేయాలని మేము అనుకోవట్లేదు. వాలంటీర్ అవి చేసే వాళ్ళు ఉన్నారు సపరేట్గా, ఎంఆర్ఓలు ఉన్నారు, విఆర్ఓలు ఉన్నారు, ఆ సిస్టమ్ సపరేట్ ఉంది. మాకు అవసరం లేదు వాలంటీర్ జాబ్స్. మాకు అటువంటివి కాకుండా ఇలా మాకు నోటిఫికేషన్స్ వచ్చి రెస్పెక్టబుల్ జాబ్స్ అనేవి మాకు కావాలి. ఇళ్ళ చుట్టూ తిరిగి చెత్త వసూలు చేసుకోవటం లాంటివి మాకు అవసరం లేదు.